రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనించాలంటే చంద్రబాబు వల్లే సాధ్యమని నారా బ్రాహ్మణి తెలిపారు. మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ను గెలిపించాలని కోరుతూ ఆమె విస్తృతంగా పర్యటిస్తున్నారు. మహిళలతో కలిసిపోతూ చేనేతల కష్టాలను తెలుసుకుంటూ రైతు కూలీలతో ముచ్చటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలతో మమేకమవుతూ తెలుగుదేశం తరఫున ప్రచారం నిర్వహిస్తున్న బ్రాహ్మణితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
నందమూరి వారి ఆడపడుచు నారావారి కోడలు బ్రాహ్మణి మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు లోకేష్ తరపున. మరి ఈ రెండు రోజులు జరుగుతున్నటువంటి ప్రచారంలో ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, అలాగే వారు ఎలాంటి అంశాలపైన ఆమెతో మాట్లాడుతున్నారో బ్రాహ్మణి గారితో తెలుసుకుందాం. మేడం, ఎట్లా ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు? ప్రధానంగా
మంగళగిరి ప్రజలందరూ నేను వారి కుటుంబ సభ్యురాల్లాగా చాలా ప్రేమతో ఇక్కడ ఆదరిస్తున్నారండి. ఇక్కడ ఉన్న బాధలన్నీ చెప్పుకుంటున్నారు. చాలా మంది మహిళల్ని చూస్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్ని ఇప్పుడు అమరావతి రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కబులు కూడా రావట్లేరు. అదే కాకుండా ధరలు చాలా ఎక్కువ పెరిగిపోయాయి. వాళ్ళ పిల్లలకి జాబ్స్ రావట్లేవు, ఇండస్ట్రీస్ ఏం లేవు ఇక్కడ. ఈ బాధల వల్ల వాళ్ళు చాలా చాలా కష్టపడుతున్నారండి. వృద్ధులు కూడా చూస్తున్నారు. చాలామంది మహిళలు పొలాలకు వచ్చి చాలా కష్టపడటం జరుగుతుంది. ఈ ఎండలో చూసి చాలా బాధగా ఉంది. చాలామందిని లోకేష్ గారు స్టార్ట్ చేసిన స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ ఆదుకుంది. దాని ద్వారా చాలామంది టైలరింగ్ మరియు బ్యూటీ కోర్సులో శిక్షణ పొంది టైలరింగ్ మిషన్స్ పొంది కొంచెం ఇంట్లో కూర్చుని ఆదాయం పొందగలుగుతున్నారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం చా అస్సలు బాగాలేదండి. చాలామంది చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ వాళ్ళకి జీవనోపాధి, వాళ్ళ ఫ్యామిలీస్కి అసలు ఇన్కమ్ రావటం అనేది జరగట్లేదు. తప్పకుండా నారా లోకేష్ గారు వీళ్ళందరినీ చూసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ ప్రత్యేకంగా మహిళల కోసం చాలా ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకుంటే ఇంకెన్ని అభివృద్ధి మరియు సంక్షేమ ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు వాళ్ళు ఆలోచిస్తున్నారు.
మంగళగిరి ప్రధానంగా చేనేత వర్గాలకు చెందిన ఎక్కువ మంది ఉంటారు. వారికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? మీరు ఆల్రెడీ గతంలో కూడా వన్ మంత్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ తిరిగారు, వాళ్ళతో మాట్లాడారు కూడా. సో వాళ్ళ సమస్యల పరిష్కారానికి సంబంధించి కానీ, ఇలా వాళ్ళకి మార్కెటింగ్, వాల్యూడెడ్ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ సంబంధించి కానీ ఎలాంటి చొరవ తీసుకోబోతున్నారు?
చేనేత అనేది చాలా గొప్ప విద్య అండి. మంగళగిరి చీరలు మనందరికీ తెలుసు ఎంత అందంగా ఉంటాయో. కానీ దాని మీద ఫోకస్ పెట్టకపోయేసరికి ఇక్కడ చాలామంది చేనేత వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. నారా లోకేష్ గారు తనేరియా టాటా అనే సంస్థని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఆధునిక ఎక్విప్మెంటు, మిషన్స్, డిజైన్స్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ చాలామంది మహిళలు ప్రత్యేకంగా అక్కడికి వచ్చి పనిచేయటం జరుగుతుంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే మంచి ఎన్వైర్న్మెంటు, మంచి ఎంకరేజ్మెంటే కాకుండా వాళ్ళకి మార్కెటింగ్ అష్యూరెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా స్త్రీ శక్తి ద్వారా ఎవరైతే మహిళలు టైలరింగ్ ప్రోగ్రామ్ చేశారో వాళ్ళు కూడా forward market linkages, marketing guarantee కూడా చేయటం అనేది ఆయన విజన్. సో ఇప్పుడు ఇప్పుడు ఏదైతే చేశారో మహిళలకి నారా లోకేష్ గారు మంగళగిరిలో, అది ఆయన విజన్లో ఒక చిన్న వంతే. ఆయన విజన్ చాలా పెద్దది. మంగళగిరిని మన భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా రూపుదిద్దాలనేది ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నా నా మనసుకి దగ్గరున్న కాజు మహిళల సంక్షేమం అనేది, మహిళా అభివృద్ధి అనేది. సో అందుకే మహిళల బాధలు తెలు తెలుసుకోవటానికి ఇక్కడ రావటం జరిగింది. గత రెండు రోజులుగా ఇక్కడే ఉన్నాను. తప్పకుండా మళ్ళీ వచ్చి మహిళలతో ఉంటానండి. ముఖ్యంగా స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా బెనిఫిట్ పొందిన మహిళల్ని చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలు ఎక్కువ చేస్తామని నేను ఆ నమ్మకం అందరికీ ఇస్తున్నాను.
రాష్ట్రంలో మహిళలపైన దాడులు కావచ్చు, హింసలు కావచ్చు, చాలా అఘాయిత్యాలు పెరిగిపోయినాయి. అలాగే ప్రతిపక్షాలపైన కేసులు అని కూడా పెట్టి వేధిస్తున్నారు, దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎలాంటి రాజ్యంలో మనం ఉన్నాం అనిపిస్తుంది?
చాలా భయంగా అనిపిస్తుందండి. మహిళలు చెప్తున్నారు చాలా భయంగా ఉంది, ఇక్కడ భద్రత అనేది చాలా తగ్గిపోయింది, ఇక్కడ లిక్కర్ మరీ ఎక్కువ అయిపోయింది. ఈరోజు కూడా ఈరోజు పొద్దునే మహిళలు చాలామంది చెప్తున్నారు వాళ్ళ భర్తలు వాళ్ళ పిల్లలు లిక్కర్కి అలవాటు అయిపోయి, అది కూడా చీప్ లిక్కర్కి అలవాటు చేసుకుని వాళ్ళ హెల్త్ బాగా దెబ్బతిన తినటమే కాకుండా వాళ్ళు ఏమీ జాబ్స్ చేయలేకపోతున్నారని చాలా బాధాకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. అదే కాకుండా డ్రగ్స్ డ్రగ్స్ అనేది డ్రగ్ అడిక్షన్ అనేది మరీ ఎక్కువ అయిపోయింది. మన ఆంధ్ర రాష్ట్రం డ్రగ్ క్యాపిటల్ అయిపోయింది. ఇంతకుముందు అస్సలు ఇలా ఉండేది కాదు. సో ఇవన్నీ చాలా బాధాకరమైన విషయాలు. తప్పకుండా ఈ లా ఎన్ఫోర్స్మెంట్ అనేది, ఈ చీప్ లిక్కర్ అనేది, వీటన్నిటి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా తీసుకొని రాబోయే ఫ్యూచర్ జనరేషన్స్ బాగుపడేలా చేస్తారు, ఎలాగైతే ఇంతకుముందు చేశారు.
చంద్రబాబు గారి పైన అక్రమ కేసులు పెట్టి జైల్లో వేయించడం కావచ్చు, రాష్ట్రంలో చాలామంది నాయకులు, టీడీపీ నాయకుల పైన కూడా అదేవిధంగా కేసులు పెట్టి వేధించారు. సో ఇలాంటి రాజకీయాల పట్ల ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి, అలాంటి పార్టీకి ఎలా బుద్ధి చెప్పాలి రాబోయే ఎన్నికల్లో?
అదే ఇది కక్ష రాజకీయాలని అందరు తెలిసిందేనండి. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మనం చూస్తాము. ఎవరు నమ్మట్లేరు ఈ కేసుల గురించి. ఎలక్షన్లో అందరూ వాళ్ళ వర్డిక్ట్ చూపిస్తారండి.
Thank you thank you ma'am.
Thank you.
ఇది మహిళలకు సంబంధించిన కార్యక్రమాల్ని కొనసాగించడం మంగళగిరి నియోజకవర్గం తన ప్రధాన లక్ష్యం అని చెప్పేసి బ్రాహ్మణి చెప్తున్నారు. అలాగే రాష్ట్రంలో నెలకొన్న ప్రజల పరిస్థితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, అమరావతి.